అంగన్వాడి కేంద్రానికి లయన్స్ క్లబ్ సహకారం తాండూరు లయన్స్ క్లబ్ సహకారం అందజేశారు బుధవారం తాండూరు పట్టణంలోని వార్డు నెంబర్ ఇరవై గాంధీనగర్ లో అంగన్వాడి కేంద్రానికి లను అందజేశారు ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ అధ్యక్షుడు శరణ్ బసోప్ప మాట్లాడుతూ తన కూతురు కీర్తన రామ్ చరణ్ వివాహ వార్షికోత్సవం సందర్భంగా ఈ సేవా కార్యక్రమం చేసినట్లుగా తెలిపారు రానున్న రోజుల్లో కూడా ఈ సేవా కార్యక్రమాలు విస్తృతంగా చేపడుతున్నట్లు వివరించారు చైర్లు లేక చిన్న పిల్లలకు చాలా ఇబ్బందికరంగా ఉందని అంగన్వాడి టీచర్ రాధా తమ దృష్టికి తీసుకురావడం జరిగిందని తెలిపారు వీరికి సహాయం అందించాలని ఆలోచన చేసి తన కూతురి వివాహ వార్షికోత్సవం సందర్భంగా వారి దాతల సహకారంతో పిల్లలకు చైర్లు ర్యాలను అందించడం జరిగిందని అన్నారు ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ కార్యదర్శి నటరాజ్ ట్రెజరర్ గౌరీ శంకర్ సల్లా దామోదర్ ఓం ప్రకాష్ సోమాని వై ఎల్ సంగమప్ప ఆయా అనిత చిన్నారులు తదితరులు పాల్గొన్నారు इधर रात कांड हो रहा है बाकी सर हिलती है बाकी उनके बच्चे के टाइम्स पर तुम ड्रेस जाते हो ना पड़ेगा अरे कुछ ना लाइफ क्या हो चेंज चेंज लाइफ क्या हो राष्ट्र चेंज में कोशिश करें अन्यथा के पतियों का निवास है सामने निकलती है इधर कुछ अच्छी लुजे चेहरा नहीं देगा इधर बोर्ड से अच्छी रुमास కొంచెం డొవేట్ చేస్తే బాగుంటుంది పిల్లలు కింద కూర్చుంటున్నాను కదా కొంచెం ఏమైనా ర్యాక్ పెట్టుకోవడానికి ర్యాక్ కూడా లేదు కొంచెం ఇస్తే బాగుంటుంది అని చెప్పేసి నేను అడగడం అడిగినందుకు మా సెంటర్ను వచ్చి మాకు ర్యాక్సినందుకు ప్రత్యేకంగా సేవా కార్యక్రమం వచ్చేసిన సెక్రటరీ అభివల్ గారి డిస్టిక్ జనరల్ సోమ గారికి సెక్రటరీ అమ్మార్ గారికి మెంబర్ గారికి బ్యాంక్ మెంబర్ సభా గారికి మరియు ఐవిజన్ చైర్మన్ అమ్మార్ గారికి స్వాగతం తరఫు నుంచి ఇక్కడ పక్కన మన రైల్స్లో భవనం కోసం వచ్చిన రోజు ఆ రోజు వర్షం పడుతుంది వచ్చాము మేము వస్తే మేడం పిల్లలతో ఆడుకు ఆరాడిపిస్తుంది ఆమె అడిగింది మాకు సార్ మీరు

విద్యార్థుల ఉద్యోగార్థము చైర్స్ మరియు ఒక ర్యాక్సారి సహకారం గురించి డొనేట్ చేయడం జరిగింది అదేవిధంగా త్వరలోనే ఫిఫ్త్ సెప్టెంబర్ ఉపాధి ఉత్సవం దాన్ని మరి సాయం గారికి ఇక్కడ లైఫ్ క్లబ్ తరఫున డిస్టిక్ పెద్దలు అంగన్వాడీ ఉపాధ్యాయ గారు ఆయమ్మ గారు వీరి యొక్క వైశిష్టం ఏంటంటే పాత ఇంట్లో ఒక పిల్లగా ఉంటేనే వారికి పట్టుకోలేదు వాడికి సంజయించదైతే తిప్ప ముప్పలు పడతారు మీరు ఇంతమంది ఇరవై ఐదు మంది పిల్లలకు చిన్న పిల్లలకు మీరు అవగాహన చేసి వాళ్ళకు విద్యార్థులు నేర్పుతుంటే మీకు

ఈ నెల పదకొండవ తారీఖు ఉంది ఆ విధంగా ప్రతి నెల రెండు మరియు గురువారం కూడా క్యాంప్ ఉంటుంది ఆ క్యాంప్ బాలాజీ నర్సింగ్ హోమ్ తర్వాత హాస్పిటల్లో చేస్తాము మీకు తెలిసిన వాళ్ళు ఎవరైతే రెఫర్ చేయవచ్చు ఉచితంగానే కంటి ఆపరేషన్ నిర్వహించబడుతుంది హైదరాబాద్ సాపురా మిన వారి సహకారం ఈ కార్యక్రమాన్ని రెండు వేల పదిహేడు సంవత్సరం నుంచి విరుద్ధంగా ప్రోత్సాహిస్తున్నామని సంతోషం షేర్ చేయండి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి